నమస్కారం సార్, మీ పేరు?
నా పేరు అంకయ్య అండి, మోక్షగుండం అంకయ్య.
ఓకే సార్, ఇప్పుడు pavankalyan గారు సినిమా ఇండస్ట్రీ నుంచి రాజకీయాల్లో పరిపాలన ఎలా అనిపిస్తుంది సార్ మీకు?
పరిపాలన బాగుందండి. ఇప్పుడు ఆల్రెడీ కూటమి ప్రభుత్వంలో బాగానే చేస్తున్నారు, ప్రజలకి అందుబాటులోనే ఉన్నారు. వాళ్ళు అనుకున్నంత ఈజీ కాదు, ఇప్పుడు బ్రహ్మాండంగా చేస్తా వస్తున్నారు, వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నారు. ఆ పథకాలు ఏదో ఉన్నాయని అంటే కాని వాళ్ళు ఎన్నో రకరకాలుగా అనుకుంటా ఉంటారు. ఇప్పుడు చేసేవాడికి తెలుసుద్ది, దున్నేవాడికి తెలుసుద్ది, పైనుండి రాళ్ళు వేసే వాళ్ళకి ఏం తెలుసుద్ది?
సార్, ఈరోజు pavankalyan గారు గతంలోనే మీరు సినిమా ఇండస్ట్రీ అంటున్నారు కాబట్టి ఆ, ఎంతో మందికి సాయం చేశారు ఆయన చేత్తో, ఇప్పుడు కూడా అదే అదే విధంగా చేస్తున్నాడు అంటారా?
చేశాడు. ఎవరు ఎవరేం చేస్తారు, ఆయన చేయందుకు చేయకుంటేనే ఇట్లా జరుగుతుందా? ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ సినిమా ఇండస్ట్రీ ఉంటుంది, రాజకీయం రాజకీయం ఉంటుంది. ఈడ పరిపాలన ప్రజలకు సేవలు చేస్తాడు. సినిమా ఇండస్ట్రీ వాళ్ళు సినిమా వాళ్ళకి ఆ కళ అనేది అది ఎక్కడికి పోదు, అది అట్లే ఉంటుంది. ఫ్యాన్స్ కానీ అందరికి చేస్తూ ఉంటాడు.
సార్, మీ సినిమా ఇండస్ట్రీ నుంచి మరి ఆయన రాజకీయాల్లోకి వెళ్ళడం మీకు ఎలా అనిపిస్తుంది సార్? సార్, ఆయన చాలా దగ్గర నుండి కూడా చూసుంటారు కొన్ని సందర్భాలు.
చాలా మంచిదే కదా. ఇంకా ఆయన ఇంకా తెలుసుకుంటాడు కదా. అప్పుడు సినిమా వాళ్ళకి రాజకీయం తెలియదని చాలా మంది ఎగతాళి చేశారు. ఇప్పుడు ఆల్రెడీ తెలుసుకున్నప్పుడు ఇంకా మంచిగా జరుగుతుంది కదా, మంచిగా చేస్తారు కదా. చెడు ఎందుకు చేస్తాడు? అది పడనోళ్ళు ఎన్నో రకరకాలుగా అంటా ఉంటారు, అవన్నీ కరెక్ట్ కాదు కదా.
ఓకే
ప్రజలకు తెలుసు అన్ని, ఎవరు ఏం మంచి చేస్తారు ఎవరు చేస్తారు అనేది
సార్, pavankalyan గారు గిరిజన ప్రాంత ప్రజలు అంటే కొండల్లో బతికే ప్రజలు అంటారు కదా సార్, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి రోడ్లు వేయడాలు, డ్రైనేజీలు, వాటర్ ఫెసిలిటీ ఇవన్నీ కల్పించారు సార్, గోలీ మాతలు చావులు అనేవి.
అన్ని. అందుకే కదా ఆయన శాఖలు తీసుకున్నది. ఇప్పుడు పట్టణాభివృద్ధి శాఖ తీసుకున్నది ఎందుకు? అవన్నీ మంచిగా చేయటం కోసమే, ప్రజలకు వెనకబడిన ప్రాంతాలలో ముందుకు తీసుకురావడం కోసమే ఆయన శాఖ కూడా తీసుకున్నది. ఆయన తమ్ముడు చేయకుండా కూడా ఎందుకు తీసుకున్నాడంటే, ఆయన సినిమా ఇండస్ట్రీలో ఉన్నాడు, చాలా వెనకబడిన అన్ని తొమ్మిదేళ్ళు మామూలు ప్రతిపక్షంలో లేకుండా పార్టీ లేకుండా తిరిగి తిరగడు, అన్ని ఊర్లో అన్ని ఊర్లలో తిరిగాడు కాబట్టి ఆ దాని మీద వస్తారు పంచాయతీ. అందుకు చేసేయడానికంటే తెలుసుకోవడానికి ఇంకా ఆయన ఇప్పుడు విషయం అనేది ఈజీ తెలిసిపోతూ ఉంటుంది కదా ఆయనకి. ఇంకా
సార్, pavankalyan గారు ఈరోజు తాజాగా చూస్తుంటే కర్నూలు జిల్లా పర్యటనలో గ్రామానికి కొనిదెల అని పేరు పెట్టారని చెప్పి అక్కడ యాభై లక్షల రూపాయలు సొంత జేబులో డబ్బులు ఇచ్చారు.
పెడతాడు ఆయన, చూస్తాడు.
ఆ గ్రామాన్ని డెవలప్ చేయాలి.
పేరు ఉంది కదా ఆల్రెడీ, పెట్టిన వాళ్ళు ఉన్నారు, చాలా మంది పెట్టారు అట్లా. చాలా ఎన్టీఆర్ ఊరుంది అట్లా పెట్టుకుంటారు.
ఓకే
అదే వైఎస్ఆర్ నగర్ ఉంది, ఇప్పుడు వైఎస్ఆర్ ఊరుంది, అన్ని పేర్లు అనేది ఒక నాయకుల పేర్లు పెట్టుకోవడం తప్పే ఉంది.
ఓకే
అది ఎవరైనా ప్రజలు ఇష్టప్రకారం నడుస్తుంది. ప్రజలందరూ ఒకటి ఓకే అనుకుంటే ఆ ఊరు గ్రామం ఒకటి అంటే ఆ ఊరు పేరు పెట్టుకుంటారు, తప్పేముంది,
అటువంటి గ్రామానికి pavankalyan యాభై లక్షల రూపాయలు సొంత ట్రస్ట్ నుంచి తన జేబులో డబ్బులు ఇచ్చాడు, ఎలా పిలవడం సార్?
పెడతారు, మంచిదే కదా ఆయన, అదే మంచి సంతోషమే కదా అది.
అంటే యాక్చువల్లీ ప్రజాధనాన్ని ఉపయోగించవచ్చు మన ప్రభుత్వ ఖజానా, సొంత నిధులు పెడుతున్నాడు, ఎలా అనిపిస్తుంది?
మరి ఆయన సొంత నిధులు పెడుతున్నాడు కదా ఆయన, ఆయన కష్టపడుతున్నాడు పెడుతున్నారు. ఇప్పుడు అందరూ అలా దోసుకోవట్లేదు, రాజకీయంగా దోసుకోవట్లేదు కదా ఆయన. ఇండస్ట్రీ నుంచి సంపాదించుకుంటుండు, ఆయన కష్టపడుతున్నాడు, మళ్ళీ దీంతో పెడతాడు, మళ్ళీ దాంతో నుంచి ప్రజలకు ఎంత మంచి చేయాలో చేస్తూ ఉంటాడు.
సార్, మీరు pavankalyan గారితో కొంచెం దగ్గరగా ఏదో విషయంలో పనిచేసి ఉంటారు కదా, మీకు మెయిన్గా ఆయన దగ్గర నుండి మీరు నేర్చుకున్నది ఏంటి?
నేనేం చేస్తా ఇప్పుడు సినిమా గురించి మాత్రం తెలుసు కానీ మనం ఆయన దగ్గర మనం ఏం చేస్తాం, అంత పెద్ద వాళ్ళము మనం ఆయన దగ్గర పోయి చేసేంత మనం చిన్న మనమే కదా. ఆయన ఒక రైతు కుటుంబం నుంచి వచ్చాను నేను.
ఫైనల్గా pavankalyan రాజకీయం మీద మీ ఒపీనియన్ ఏంటి?
మంచిదండి, మంచిగా జరుగుతుంది. ఎందుకంటే ఆయనకు అభిప్రాయం అనేది ఉంటుంది. ఇప్పుడు రాబోయే కాలంలో చాలా ముందుకు వెళ్ళిపోతుంది. అది అనుకోవటము కాని వాళ్ళు ఎన్నో రకరకాలు అంటాం, అవన్నీ ఎవరు ప్రజలు పట్టించుకోలే.
సీఎం అయ్యే అవకాశం ఉందంటారా?
సీఎం అయ్యే ఛాన్స్ ఉందంటారా?
అయ్యి ఇంకా తర్వాత కూటమి ఎట్లా కూర్చొని ఒక నాయకులు కూర్చొని కూటమి కేటాయించాలి తప్ప ఎట్లా మనం అనుకుని ప్రజలు అనుకుని సీఎం కావాలంటే అది కరెక్ట్ కాదు అసలు. అది కూటమి ప్రభుత్వంలో ఇప్పుడు ఆల్రెడీ సీట్లు ఆయనకు పద్దెనిమిది సీట్లు వచ్చినాయి, ఎట్లా సీఎం అవుతారు అనేది ఆలోచిస్తారు. ఒకవేళ మెజారిటీ పీపుల్ ఉంటారు, ఆ మెజారిటీ పీపుల్ని బట్టే సీఎం అవుతారు ఎవరైనా కానీ, అది ఎవరైనా కానీ ఏ పార్టీ అయినా కానీ. అది రేపు బ్రహ్మాండంగా ఉంది, ఇబ్బంది లేదు.
ఫైనల్గా అయితే పరిపాలన బాగుందంటారా?
మన కూటమి ప్రభుత్వం వల్ల ముందుకు బాగానే నడుపుద్ది. నెక్స్ట్ ఆ గవర్నమెంట్ ఏరియా వచ్చుద్దో రాదో ఇదైతే ఉంటుంది, మళ్ళీ గెలుస్తుంది హండ్రెడ్ పర్సెంట్, వందకు రెండు వందల పర్సెంట్ గెలుస్తారు.
Right, thank you.